Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య బయట పెరట్లో ఉండి మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇక ఆ సమయంలో అపర్ణ పైనుంచి చూస్తుంది కావ్యను. కావ్య మాత్రం నీళ్లు పోసుకుంటూ అలాగే ఉండడంతో కోపంతో అపర్ణ కిందకొస్తుంది. చేతిలో ఉన్న పైపు తీసుకొని కింద పడేస్తుంది. అత్తయ్య గారు అని అంటే, ఆ అత్తయ్యని కాబట్టి చెబుతున్నాను, ఇలా రా అని చేపట్టుకొని తీసుకొచ్చి సిమెంట్ బెంచ్ మీద కూర్చోబెడుతుంది. అత్తయ్య గారు అది అని అంటే, ఇవన్నీ చేయటానికి మనుషులున్నారుగా, నువ్వే చెయ్యాలా, నీకెందుకు అంత అవసరం, నీకు ఇంకేం పని లేదా అని అంటుంది. అయ్యో అత్తయ్య గారు ఉన్నారు మనుషులు, పని చేయటానికి మనుషులు ఎందుకు లేరు, కానీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటేనే హాయిగా ఉంటుంది అత్తయ్య గారు. మా పుట్టింట్లో ఎప్పుడు ఏదో పని చేసుకుంటూ ఉండడం నాకు అలవాటు అత్తయ్య గారు, అందుకనే ఇక్కడ నేను అలా ఉండలేను, అందుకే ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాను అని చెప్పగానే, ఇక అవసరం నీకు లేదు, అప్పుడు వేరు ఇప్పుడు వేరు, నువ్వు రాజ్ భార్యవి, రాజ్ అంటే మామూలు అనుకుంటున్నావా నువ్వు, కొన్ని వేల కోట్లకు అధిపతి, ఎన్నో పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తున్న స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండి, వాడి భార్యవి నువ్వు, నువ్వేంటి, నువ్వు ఇలా ఉండకూడదు అని అంటుంది. అత్తయ్య గారు అంటూ కన్నీరు పెట్టుకుంటుంది. ఇంకా ఏ నువ్వేంటి కన్నీరు పెట్టుకుంటున్నావు నా గురించి, నేనేమి నిన్ను ఉద్ధరించాలని కాదు, నువ్వు చేస్తుంటే పనులు నాకు చిరాగ్గా ఉంది అని మళ్ళీ అంతలోనే అత్తయ్యను అన్న అధికారం చూపిస్తుంది. కానీ కావ్యకి మాత్రం అత్తయ్య మంచి మనసు అర్థమైపోతుంది. ఇంకా తర్వాత కావ్యతో ఇలా అంటుంది, చూడు నువ్వు నన్ను మామయ్య గారిను కలపాలని తెగ ప్రయత్నిస్తున్నావు, ముసలి వాళ్ళం కలిస్తే కలుస్తాం, లేకపోతే లేదు. నువ్వు నీ జీవితాన్ని చక్కదిద్దుకో, నీ కాపురాన్ని దారిలో పెట్టుకో. నీ తోటి వాళ్ళందరూ ఓ బిడ్డ తల్లిలవుతున్నారు, నువ్వు మాత్రం చెట్లకు నీళ్లు పోసుకుంటూ కాఫీలు టీలు అందిస్తూ ఇంట్లో పనులు అవన్నీ చేస్తూ ఇంకా ఇలాగే గడిపేస్తావా నీ జీవితాన్ని? నీకు సిగ్గులేదు? నా కొడుకుని నీ గుప్పెట్లోకి ఎందుకు తెచ్చుకోవో, ఎందుకు నువ్వు తల్లి కాలేవో అని అంటుంది. కావ్య షాక్ అయిపోతుంది అపర్ణ మాటలకు. చాలా సంతోషపడుతుంది మనసులోనే. అత్తయ్య గారికి ఎంత ప్రేమ, నేనంటే ఎంత ఇష్టం, తన ఇష్టం తన ప్రేమ తన మాటల్లోనే తెలిసిపోతుంది. నా మీద ఎంత కోపంగా మాట్లాడాలనుకున్నా తన మనసులో ప్రేమ మాత్రం బయటకి వస్తూనే ఉంది. నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని, మంచి భర్త మంచి అత్త నాకు దొరికినందుకు అని చాలా సంతోషపడుతుంది. ఇంకా తర్వాత అది అత్తయ్య గారు, మీరు మామయ్య గారు కలవాలి, నేను ఆ మాయను తీసుకొచ్చే పనిలోనే ఉన్నాను అత్తయ్య గారు అని అంటుంది. ఏ ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? మా గురించి అట్టే పెట్టు, మా గురించి అసలు నువ్వు ఆలోచించద్దు. నీ గురించి నీ భర్త గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకోవాలి. నీకంటూ ఓ సరదాలు సంతోషాలు ఉండవా? నా కొడుకుని తీసుకొని ఓ వారం 10 రోజులు ఎక్కడికైనా దూరంగా హనీమూన్కి వెళ్ళాలని నీకు అనిపించడం లేదా? సంతోషంగా ఉండాలని నీకు అనిపించడం లేదా? పెళ్ళైన దగ్గర నుంచి ఇంకా ఏడుస్తూ వెట్టి చాకిరీ చేస్తూ ఈ గడపై పట్టుకొని ఎందుకుంటావు చెప్పు? వెళ్ళండి, ఓ 10 రోజులు ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా ఉండిరండి అని అంటుంది. ఇంకా తర్వాత అత్తయ్య మాటకు ఎదురు చెప్పడం ఇష్టం లేని కావ్య అలాగే అత్తయ్య గారు అని చెప్పి కాళ్లకు నమస్కారం చేసి వెళ్తుంది. అత్తయ్య గారు, మీరు మామయ్య గారు ఇద్దరు చిలక గోరింకలా ఉండేవాళ్ళు, రాముడు సీతలాగా ఉండేవాళ్ళు. మిమ్మల్ని ఎప్పుడు నేను ఆదర్శంగా తీసుకునేదాన్ని. అలాంటి మీరు మాట్లాడుకోకుండా ఎవరికి వాళ్ళు ఉన్నారు. నిజంగా నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నిజానికి నేను రాజ్ ఇద్దరం మాట్లాడుకోకుండా ఉన్నా నేనెప్పుడు అంత బాధపడలేదు. కానీ మీరు మామయ్య గారు ఇలా ఎవరికి వారు ఏమీ కారు అన్నట్టు ఉంటే మాత్రం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మళ్ళీ మీరిద్దరూ మనసులు కలవాలి, ఇద్దరు సంతోషంగా ఉండాలి. మీ మనసుల్లో ఎలాంటి అనుమానాలు అపార్థాలు ఉండకూడదత్తయ్యా. ఇదే నాకు కావాలి. అది జరిగిన తరువాతే మీ అబ్బాయిని నిజంగా నా కొంగుకి కట్టుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని రాహుల్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. స్వప్న పద్ధతి వాళ్ళకు అస్సలు నచ్చదు. ఇలా అంటుంది రుద్రాని రాహుల్తో, చూడు రాహుల్, ఈసారి స్వప్ననే మనం ఆయుధంగా ఆడుకోవాలి. ఈ స్వప్నకి బాగా నోరు ఎక్కువ, ఆ విషయం మనకి ముందే తెలుసు. ఈ స్వప్న అపర్ణకు కావ్యకు గుదిబండగా మారుతుంది అనుకుంటే మన మీదకి గుదిబండగా మారిపోయింది. మళ్ళీ పాత స్వప్నని మనం తట్టి నిద్ర లేపాలి. స్వప్నే కావ్యకు శత్రువును చెయ్యాలి. అప్పుడు ఇంటి పోరుకి అసలు ఎలాంటి నరకం కూడా సరిపోదు. మనం స్వప్నని రెచ్చగొడుతూ ఉండాలి అని అంటే అది నిజమే. కానీ అమ్మ, స్వప్న మారిపోయింది. ఇప్పుడు మన వైపు తను లేదు. కావ్య మీదే తనకిప్పుడు ధ్యాసంతా. మనం గొడవ పెట్టినా వాళ్ళు గొడవ పడే పరిస్థితిలో లేరు మమ్మీ. అది మానేసి ఇంకా వేరే ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పు అని అంటాడు. లేదు నాన్న, స్వప్నే కావ్యకు శత్రువుగా మనం చెయ్యాలి, అందరూ నమ్మేటట్టు చెయ్యాలి. అది కూడా ఎలా అంటే స్వప్న కడుపులో పెరుగుతున్న బిడ్డ చావుకి కారణం కావ్య అయ్యేటట్టు చెయ్యాలి. అలాగాని మనం చెయ్యగలిగితే ఖచ్చితంగా ఇంట్లోనే ఇద్దరు పెద్ద శత్రువులుగా మనకి కనిపిస్తారు. అప్పుడు నిత్యం గొడవలు పెట్టి రణరంగంగా మనం ఇంటిని మార్చేయచ్చు అని అంటుంది రుద్రాని. నిజమే అమ్మా, కానీ అది ఎలా అని అంటే అనుకోవడం కాదు, మనం దాన్ని బలంగా ఆచరణలోకి పెట్టాలి. స్వప్న కడుపు పోగొట్టాలి. అవసరమైతే జీవితంలో స్వప్న తల్లి ఎప్పటికీ కాలేదు అన్నంత డ్యామేజీ జరగాలి. అలా జరిగితేనే మనము సేఫు, ఇంకో పక్కన కావ్యకు స్వప్నకి కూడా నిత్యం పచ్చగడ్డేస్తే బగ్గుమనేటట్టు అయిపోతుంది అని అంటుంది. మమ్మీ, స్వప్న కడుపులో పెరుగుతున్నది నా బిడ్డ, నా బిడ్డనలా చెయ్యొద్దు అని అంటాడు. ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఏంట్రా ఈ అమ్మ నిర్ణయాన్ని తప్పుపడుతున్నావేంటి? అసలు నువ్వు ఇలా నాతో ఎప్పుడు మాట్లాడవు, ఈరోజు నా నిర్ణయమే తప్పు అంటున్నావేంటి అని అనగానే, పూర్తిగా విను మమ్మీ, అలా అని నేను చెప్పను. స్వప్న కడుపులో ఉన్నది నా బిడ్డ, నా బిడ్డని చంపొద్దు అని నేను చెప్పను మమ్మీ. నీకెలా నచ్చితే అలా చెయ్యు, ఎందుకంటే స్వప్న ప్లేస్లోకి ఇంకొకటి వస్తుంది, అప్పుడు మరోసారి నేను తండ్రినవుతాను. పైగా ఈసారి నేను పట్టుకోబోయే అమ్మాయి డబ్బున్న అమ్మాయే అయ్యేటట్టు చూసుకుంటాను. స్వప్నకి ఎలాగో పిల్లలు పుట్టరు కాబట్టే నాకు మరో పెళ్లి చేయమని నేనే అడుగుతాను. నాకు వారసులు కావాలి అని నేను చెబుతాను. అప్పుడు కావ్యే సంబంధం తీసుకొచ్చి నాకు పెళ్లి చేసేటట్టు నేను చేస్తాను. ఇక స్వప్న కూడా తన కడుపులో బిడ్డని కావ్య వల్ల పోగొట్టుకోవలసి వచ్చింది అని బాగా నమ్ముతుంది కాబట్టే రాజును కావ్యను విడదీయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది స్వప్న. మనకి కావాల్సింది కూడా ఇదే మమ్మీ అని అంటాడు. నిజమే, ఇదే మనం చేయగలిగితే ఇక మనం చాలా అద్భుతంగా సక్సెస్ని సాధించినట్టే. రేపే నేను దీనికి శ్రీకారం చుడతాను అని అంటుంది. రేపేనా మమ్మీ అని అంటే, అవునరా రేపే. ఆ మాయ తప్పించుకుందంట. ఇందాకే ఆ కిరాయి రౌడీలు నాకు ఫోన్ చేసి చెప్పారు, మా నుంచి తప్పించుకొని పారిపోయింది, రాజ్ కావ్యల కారెక్కింది, ఇంకొంచెం సేపట్లో మీ ఇంటికి వస్తుంది అని చెప్పి నాకు ఇందాకే రౌడీలు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ మాయ ఏ క్షణంలో అయినా ఈ ఇంటికి దాపురించచ్చు, తను నిజం చెప్పేయచ్చు. తన కడుపులో పెరుగుతు తన బిడ్డ కాదు అని, సుభాష్కి బిడ్డకు ఎలాంటి రక్త సంబంధం లేదు అని నిజం చెప్పేస్తుంది. ఇక అలా చెప్పేయడంతో అపర్ణ వదిన ఇక మనసులో ఎలాంటి బాధ ఉంచుకోదు, చక్కగా ఫ్రీ అయిపోతుంది. ఇంట్లో ఎలాంటి గొడవలు కోట్లాటలు ఉండవు. ఓ పక్కన అపర్ణ వదిన సుభాష్ అన్నయ్య, ఇంకో పక్కన రాజ్ కావ్య, అందరూ కూడా చక్కగా సంతోషంగా జంటలుగా ఉండిపోతారు. మనమే ఈ గయ్యాలి స్వప్నతో సెటిల్ అయిపోవాల్సి వస్తుంది. అందుకని రేపే నేను దీనికి శ్రీకారం చుడతాను. మాయ అనే రచ్చ గట్టెక్కింది అంటే ఇప్పుడు స్వప్న కడుపు మరో రచ్చకి తెరతీస్తాము. కావ్యను బలి పశువుని చేస్తాము. తల్లి కూడా కావ్యను అసహించుకునేలాగా మనం నమ్మించాలి అని అంటుంది. సరే మమ్మీ అని ఇక రాహుల్ కూడా అంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కనకం భర్త ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, మనం అల్లుణ్ణి కూతుర్ని కొన్ని రోజులు మన ఇంటికి తీసుకొద్దామండి. అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో వచ్చారు, ఒక 2 రోజులు మాత్రమే ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పటికీ మళ్ళీ రాలేదు. నా కూతురికి నేను వంట చేసి కడుపు నిండా తృప్తిగా నా చేత్తో తినిపించి ఎన్నాళ్ళయిందండి. నా కూతురు రోజు దినదిన గండంగా గడిపింది ఆ ఇంట్లో. ఇప్పుడే కొంచెం సమస్యలు చక్కబడ్డాయి కాబట్టే కూతుర్ని అల్లుణ్ణి మన ఇంటికి పిలిపిద్దామండి అని కనకం అంటుంది. సరేలేవే, అదెంత భాగ్యం, రాజును అలాగే కావ్యను ఇద్దరిని ఇంటికి రప్పిద్దాము అని అనగానే ఇక కనకం ఇలా అంటుంది, ఏవండోయ్ ఇంకొక మాట కూడా, వాళ్ళకి పెళ్ళయింతే అయింది కానీ వాళ్ళ మధ్య ఎలాంటి అచ్చట ముచ్చట లేదండి. ఆ కార్యక్రమం ఏదో మన ఇంట్లోనే జరిపిస్తే బాగుంటుందండి. అమ్మాయికి అల్లుడు గారికి శోభనానికి ముహూర్తం పెట్టించి ఆ కార్యక్రమం మన ఇంట్లో మన చేతుల మీదుగా జరపాలండి అని అంటే కనకం మరి అల్లుడు గారు ఒప్పుకుంటారో లేదో తెలీదు, అలాగే అపర్ణాదేవి గారు ఒప్పుకుంటారో లేదో తెలీదు, ఇదైతే మనం ఏం చేయలేము, వాళ్ళని అడిగే నువ్వు ముహూర్తం పెట్టించు అని అంటాడు. ఇంకా తర్వాత కృష్ణమూర్తి కనకం అంటుంది, స్వప్న తల్లి కాబోతుంది, కావ్య కూడా తల్లి అయిపోతే మనకి చాలా వరకు బాధ్యత తీరిపోతుందండి. ఎలాగో అప్పు తల మీద కూడా ఓ 4 అక్షింతలు వేసేస్తే మనకి ఇంకా ఏ చీకు చింత ఉండదు, ఏ బెంగ ఉండదు, ప్రశాంతంగా ఓ పూట తిన్నా తినకపోయినా హాయిగా ఉంటుందండి అని అంటే అవును కనకం, నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? మాయని కావ్య రాజ్ అతి కష్టం మీద కాపాడి రౌడీల బారి నుండి కాపాడి ఇంటికి తీసుకొస్తారు. మరి తీసుకొచ్చిన తరువాత ఆ మాయ ఏం చెబుతుంది? సుభాష్కి తనకి సంబంధం ఉందని చెబుతుందా? లేదంటే ఆ బిడ్డ మా బిడ్డ కాదు కానీ ఆయన నన్ను పెళ్లి చేసుకున్నారు అని చెబుతుందా? లేదంటే మా ఇద్దరికి కూడా ఎలాంటి సంబంధం లేదు, దీనికి కారణం ఫలానా వ్యక్తి అని ఇక ఎవరి మీదైనా చెబుతుందా? ఏం జరగబోతుంది? ఇంకా అలాగే స్వప్నకి అబార్షన్ అవ్వాలని రుద్రాని రాహుల్ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ఆ ప్రయత్నాలు ఫలిస్తాయా? రుద్రాని అనుకున్నట్టు జరుగుతుందా? మరి ఏం జరగబోతుంది? రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my